ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంత రామపర్యంతాం వందే గురు పరం పరాం అని ఆ సదాశివుడు దక్షిణామూర్తిగా ప్రారంభమైన గురు పరంపర శంకరాచార్యుల వారి వరకు, ఆ శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురుగణములకు కూడా నమస్కారము చేసుకుని వారందరూ ఒక్కరే అని ఉన్నది ఆ సదాశివుడు ఒక్కడే అని మన గురుదేవుల రూపంలో ప్రత్యక్షమైన ఆ సదాశివుడు అని నమస్కారం చేసుకుందాము. ఇప్పుడు ఆ మహాదేవుణ్ణి మనము మానసికంగా ఎలా పూజించాలో తెలుసుకుందాము. ఈ రాబోతున్నటువంటి దసరా మహా ఉత్సవముల్లో మానసిక పూజా విధానంలో అమ్మవారిని అర్చించాలి అని సాధన చేస్తున్నాము. అమ్మవారిని అర్చించాలి అని అంటే ముందుగా అయ్యవారిని అర్చించాలి. కనుక శివుణ్ణి మానసికంగా అర్చించి, మరి శివుణ్ణి అర్చించాలి అని అంటే అన్ని దేవతల్ని పూజించడానికి ముందుగా గణపతిని పూజించాలి. కనుక ఆ గణపతిని శృంగేరి దక్షిణామ్నాయంలో మనకు చంద్రశేఖర భారతి గారు ప్రసాదించినటువంటి ఆ గణేశ మానసిక పూజా విధానంతో స్వామివారిని మనము అర్చించాము. ఇక ఇప్పుడు ఈరోజు శివమానస పూజను మనము ఎలా చెయ్యాలో తెలుసుకుందాము. ఆత్మాత్వం గిరిజామతి సహజర ప్రాణాశరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధిస్థితి సంచారౌ ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఈ ఒక్క శ్లోకాన్ని మనము తెలుసుకొని ఈ శ్లోకానికి అర్థాన్ని మన మనస్సునకు బాగా అలముకునేటట్టుగా చేసుకొని దీన్ని అధ్యయనము అభ్యాసము చేస్తే ఇక మనకు వేరే రకమైనటువంటి వేద విజ్ఞానము అవసరం లేదు, పురాణ జ్ఞానము అవసరం లేదు, ఏ విధమైనటువంటివి మనం చదువుకోవాల్సిన అవసరం లేదు. అది ఈ ఒక్క శ్లోకంలో మన జగద్గురువులు ప్రసాదించారు. ఈ శ్లోకము ఇందులోది శివమానస పూజా విధానంలోనిది. దీని అర్థము ముందు ముందు మనము తెలుసుకుందాము.
అథ శ్రీ శివమానస పూజ. రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతి చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సర్వ పశువులకు నాథుడైనటువంటి ఆ పరమేశ్వరుడు దయానిధి. ఆయన ఆయనకు హృదయంలో కల్పించినటువంటి ఈ ఉపచారములను చేస్తున్నాను. రత్నై కల్పితమాసనం, రత్నములు బంగారముతోటి కూడిన మహాసింహాసనాన్ని సమర్పిస్తున్నాను. హిమజలై స్నానం, స్నానానికి హిమజలములు ఇస్తున్నాను. దివ్య అంబరము అంటే స్వామివారికి స్నానము తరువాత దివ్య అంబరములు వస్త్రములు ఇస్తున్నాను. నానారత్న విభూషితం అంటే స్వామివారికి రత్నములు పొదిగినటువంటి విశేషమైనటువంటి ఆభరణాలను ఇస్తున్నాను అని ఆభరణం సమర్పయామి అన్నమాట. మృగ మదామోదాంకితం చందనం, ఇక్కడ స్వామివారికి అన్ని రకములైనటువంటి చందనాదులు వీటిల్ని కూడా స్నానం అనంతరము సమర్పిస్తున్నాము. కస్తూరి అని అంటాం కదా, మృగముల నుంచి మనము సేకరిస్తాము. చందనము అలాగే కొన్ని చెట్ల నుంచి సేకరిస్తాము. వాటి నుంచి సేకరించినటువంటి చందనాన్ని స్వామికి సమర్పిస్తున్నాను. జాతి చంపక బిల్వపత్ర రచితం పుష్పం, పుష్పములు అలాగే పత్రములు స్వామివారికి స్నానానంతరము పూజ చేస్తున్నాము. దివ్యమైనటువంటి సువాసనలు కలిగినటువంటి మల్లె, గులాబీ ఇత్యాదులతోటి. ఆ తరువాత స్వామివారికి ధూపం ఇస్తున్నాము. అంటే అగరవత్తులు అలాగే సాంబ్రాణి ఇత్యాదులు.
దాని తరువాత దీపం దర్శయామి కదా, దీపాన్ని స్వామికి మనము సమర్పిస్తున్నాము. ఈ విధంగా ఉపచారములు అన్నీ కూడా మనస్సుతోటి సంకల్పించి చేస్తున్నాను స్వామి, నువ్వు దయానిధివి కదా, పశుపతివి కదా, అన్నింటినీ స్వీకరించు అని ఆది శంకరాచార్యుల వారు ప్రసాదించినటువంటి మానస పూజతో శివుని అర్చించటంలో మొదటి శ్లోకం. సౌవర్ణే నవరత్న ఖండ రచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూర ఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఇక దీని తర్వాత మిగిలినటువంటి ఉపచారములు స్వామివారికి చేస్తున్నాము. సౌవర్ణే నవరత్న ఖండ రచితే పాత్రే, మామూలు పాత్ర కాదది, నవరత్నాలు పొదిగినటువంటి స్వర్ణమయమైనటువంటి పాత్రలో ఘృతము అంటే నెయ్యి వేసి తయారు చేసినటువంటి పాయసము, అలాగే భక్ష్యం పంచవిధం, పంచభక్ష్యాలు అని అంటాం కదా, ఐదు రకములైనటువంటి భోజన పదార్థములు ఉన్నాయి కదా, వాటిల్ని ఇస్తున్నాను అని. పయోదధియుతం, అలాగే పాలు, పెరుగు, రంభాఫలం, రంభాఫలము, పానకము ఇత్యాదులు ఇస్తున్నాము అని. అలాగే శాకానామయుతం జలం రుచికరం, పానకాల్లో కూడా విశేషము. చాలా మందికి తెలవనిది ఏంటంటే పూర్వము మల్లెపూలతోటి, అలాగే కొన్ని రకములైనటువంటి పూలతోటి కూడా, అలాగే కొన్ని రకముల ఇప్పటికి కూడా మనం దబ్బాకుతోటి మజ్జిగ రసాన్ని తయారు చేస్తాము. అలా ఆకులతోటి కూడా వివిధ దివ్యమైనటువంటి పరిమళాలు వెదజల్లేటువంటివి, అలాగే రుచికరమైనటువంటి జలములు తయారు చేసేవారు. అదన్నమాట ఇక్కడ ఆది శంకరాచార్యుల వారు చెబుతూ ఉన్నటువంటిది. రుచికరం కర్పూర ఖండోజ్వలం తాంబూలం, తాంబూలం కూడా ఇస్తున్నాము స్వామి, అందులో తినే కర్పూరాన్ని ఉంచి నీకు మనసా మయా విరచితం భక్త్యా ప్రభో ఇస్తున్నాను ప్రభో, నేను అలాగే మనస్సుతోటి వీటిలన్నింటినీ నీకు సమర్పిస్తున్నాము, కృపయా స్వీకురు అని పరమేశ్వరుణ్ణి ఆది శంకరాచార్యుల వారు రెండవ శ్లోకంలో స్వామివారిని ప్రార్థించారు.
ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా హ్యేతత్సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. అలాగే స్వామివారికి మిగిలిన ఉపచారములు కూడా ఆది శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చెబుతున్నారు. ఛత్రం చామరం అంటే స్వామివారికి గొడుగు పట్టటము, అలాగే వింజామరలతోటి వేచటము, అలాగే నిర్మలమైనటువంటి అద్దాన్ని చూపిస్తున్నాము అని. వీణాభేరి మృదంగ కాహల కళా గీతం చ నృత్యం తథా. ఈ ఉపచారంలో వీణ, మృదంగము, ఇతరమైనటువంటి లలితమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి సంగీత వాద్యముల నుంచి వచ్చిన సుస్వరములతోటి కూడిన ఆ సంగీత విభావరిని స్వామివారికి సమర్పిస్తున్నాము. గీతం గీతము ఆలాపిస్తున్నాము. నృత్యం నృత్యము కూడా స్వామివారికి సమర్పిస్తున్నాము. అలా బయలుదేరినది దేవదాసి వ్యవస్థ. స్వా ఈ దేవదాసి వ్యవస్థ ఇదిగో ఈ విధంగా నృత్యం చేసి ప్రతిరోజు కూడా స్వామివారికి నిర్వహించే దర్బారులో ఆ స్వామివారికి నృత్య కైంకర్యం చేసేవారన్నమాట. సాష్టాంగం ప్రణతి, అలాగే సాష్టాంగ నమస్కారం చేస్తున్నాము. అలాగే స్తుతి, నిన్ను స్తుతిస్తున్నాము అని అనేక రకములైనటువంటి స్తోత్రములతోటి. సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఈ విధంగా మానసికంగా వీటిని అన్నింటినీ కూడా నీకు సమర్పిస్తున్నాను స్వామి, వాటిని స్వీకరించు. వీటిని అన్నింటినీ కూడా సమర్పిస్తున్నాను స్వామి, స్వీకరించు అని. ఇక దీని తర్వాత అతి ముఖ్యమైనటువంటి శ్లోకాన్ని శంకరాచార్యుల వారు మనకు ప్రసాదిస్తున్నారు. ఆత్మాత్వం గిరిజామతి సహచర ప్రాణాశరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధిస్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వా గిరో.
యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఇక ఈ మానసికమైనటువంటి పూజలో శిఖరాయమానమైనటువంటి శ్లోకము ఇది. ఆత్మ త్వం, స్వామి నా ఆత్మవు నువ్వే. గిరిజ మతి, ఆ పర్వతరాజు కుమార్తె పార్వతీదేవి నా బుద్ధి. సహచరాహ ప్రాణాహ, నాకు సహచరులు స్నేహితులు నాతోటి వచ్చేటువంటి వారు ఎవరంటే నా పంచప్రాణములు. నా శరీరమే నా ఇల్లు, శరీరం గృహం. భూజాతే విషయోపభోగ రచన, నేను ఏ విషయ భోగముల్లో మునిగిపోయినా సరే నీ పూజ చేస్తున్నాను అనుకో. నిద్ర సమాధి స్థితి, హాయిగా నేను నిద్రపోతున్నాను అని అంటే దాన్ని నిద్ర అని చెప్పి అనుకోకు, నీ సమాధి స్థితిలో ఉన్నానని భావించు. సంచార పదయోహో ప్రదక్షిణ విధి, నేను నా కాళ్లతోటి నా ఇష్టం వచ్చినట్లుగా ఎక్కడెక్కడికి వెళ్ళినా సరే నీ చుట్టూతా ప్రదక్షిణ చేస్తున్నాను అని అనుకో. స్తోత్రాన్ని సర్వాగిరో, నా నోటితోటి ఇవన్నీ ఏమి మాట్లాడినా సరే అవన్నీ కూడా నిన్ను స్తోత్రములను స్తుతులు చేస్తున్నాను అని అనుకో. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం, యది యత్ కర్మ కరోమి తత్ అఖిలం, నేను ఏ కర్మలు చేస్తున్నా సరే ఆ కర్మలు అన్నీ కూడా శంభో తవ ఆరాధనం, అవి అన్నీ నిన్ను ఆరాధిస్తున్నాను అని అనుకో ఓ మహాశంభో అని దీనికి అర్థము. ఇక చిట్ట చివరి శ్లోకము ఇది. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో అని ఐదవది చివరిది అయిన శ్లోకంలో శంకరాచార్యుల వారు ప్రార్థిస్తున్నారు. యా ఇదిగో మానసికంగా అన్ని ఉపచారములతోటి నీకు పూజ చేశాను. ఇక చిట్ట చివరిగా ఇదిగో చెప్తున్నాను విను నాయనా. కరచరణ కృతం, నేను కాళ్ళు చేతులతోటి చేసినవి, వాక్కాయజం వాక్కుతోటి శరీరముతోటి చేసినటువంటి కర్మలు అన్నీ కూడా, లేదా శ్రవణ నయనజం వా, శ్రవణము అంటే చెవులతోటి అనేక రకములైనటువంటి పాపములు, నయనజం కళ్ళతోటి చేసినటువంటి పాపములు, చూసినటువంటి పాపములు, చూస్తూ చేసినటువంటి పాపములు, మానసం వా అపరాధం మనస్సుతోటి చేసినటువంటి అపరాధములు, ఇవన్నీ నిషేధించిన పాపాలైనా నిషేధించకపోయినవైనా సరే ఆ పాపములు నాకు ఏవి పాపములు ఏవి పాపములు కావు నాకు తెలియదు, నీకు తెలుసు గనక వాటిని అన్నింటినీ కూడా సర్వమేతత్ క్షమస్వ, క్షమించు నాయన. జయ జయ కరుణాబ్ధే అంటే కరుణా సముద్రుడివి కదా నువ్వు, శ్రీ మహాదేవ శంభో. స్వామివారికి ఉన్న అన్ని నామాలను కూడా మహాదేవ అనంటే ఆయన చాలా సంతోషిస్తాడు. దానికి మళ్ళీ ఇంకొక విశేషం ఏం పెట్టారు, శంభో శ్రీ మహాదేవ శంభో అని శంకరుని స్తుతిస్తే ఆయన మనం చేసిన పాపాలన్నింటినీ కూడా క్షమిస్తాడు. ఇది మానసికంగా చేయవలసినటువంటి పూజగా శంకరాచార్యుల వారు శివమానస పూజగా మనకు ప్రసాదించారు. దీన్ని అందరము కూడా అధ్యయనం చేద్దాము శ్లోకాలను, అలాగే మనస్సుతోటి ఈ పూజను అభ్యాసం చేద్దాము.
ఈ విధంగా శివమానస పూజా విధానాన్ని మనము తెలుసుకున్న తర్వాత ఇందులో అనేక ఉపచారములను మనస్సుతోటి శివునికి చేశాము. కనుక మనకు దసరా మరికొద్ది రోజుల్లో రాబోతున్నది. ఈ సందర్భంగా ఇప్పటికే మనము శివుణ్ణి మానసికంగా ఆరాధించటము, గణేశుణ్ణి మానసికంగా ఆరాధించటము మనము చేశాము. కనుక ఈ రెండింటినీ కూడా అధ్యయనం చేస్తూ ఇక మన లక్ష్యమైనటువంటి అమ్మవారిని అరవై నాలుగు ఉపచారములతోటి మానసికంగా ఎలా అర్చించాలి అనేటువంటి మానసిక తపో ఆరాధనను మొదలు పెడదాము. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.